నమస్తే, నేను మీ సతీష్. కేసీఆర్కి జగన్ ఫోన్ అనేటువంటి ఒక అంశం మాత్రం ప్రస్తుతం ఏపీ రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది. మరి ఏమిటి, నిజంగానే జగన్మోహన్ రెడ్డి కేసీఆర్కి ఫోన్ చేశారా? ఫోన్ చేస్తే ఏ అంశం పైన, ఏ సందర్భంలో, ఎందుకు చేశారు? ఇప్పుడేమిటి అంత అర్జెన్సీ ఏమొచ్చింది? పోనీ ఇక్కడ KCR అధికారంలో ఉండి అక్కడ జగన్మోహన్ రెడ్డి అధికారం కోల్పోతే మరి ఏదైనా సహాయం కోరడానికో, ఎందుకంటే అధికారంలో ఉన్నారు కాబట్టి తనకి ఏదో రకంగా అండగా ఉంటారు అనేటువంటి భావంతో ఫోన్ చేసి ఉండొచ్చు. అలాంటిదేమీ లేకుండగా, అసలు సందర్భమే లేకుండగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కేసీఆర్కి ఎందుకు ఫోన్ చేస్తాడు అనేటువంటి అనుమానం కానీ, లేదా ఎందుకు ఫోన్ చేశారు అనేటువంటి ప్రశ్నలు కానీ తలెత్తచ్చు. కానీ ఎస్, నిజమే, విశ్వసనీయ వర్గాల నుంచి అందుతున్నటువంటి సమాచారం ప్రకారం జగన్మోహన్ రెడ్డి కేసీఆర్కి ఫోన్ చేశారు. దాదాపు 20 నిమిషాల నుంచి అరగంట వరకు కూడా ఇద్దరు ఫోన్లో ముచ్చటించుకున్నారు. మరి ఏ అంశాలపైన ముచ్చటించుకున్నారు అనేటువంటి చర్చలోకి వెళ్లే ముందు అసలు వీళ్ళిద్దరికీ ఉన్నటువంటి ఆ బంధానుబంధాల గురించి, ఆ అనురాగం ఆప్యాయతల గురించి కూడా ఒక్కసారి నెమరవేసుకోవాల్సినటువంటి అవసరమైతే ఉంది. వాస్తవానికి KCR గారికి జగన్మోహన్ రెడ్డి తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి ఎక్కడ పొసిగేది కాదు. ఎందుకంటే రాజకీయంగా ఒకళ్ళనొకళ్ళు విభేదించుకునేటువంటి పరిస్థితులు ఆనాడు అందరికీ తెలిసిందే. కానీ వీళ్ళిద్దరి పరిస్థితి మాత్రం అలా కాదు. వీళ్ళిద్దరి గురించి చెప్పాలి అంటే వీళ్ళిద్దరికీ ఉన్నటువంటి ఆ అనుబంధం, ఇద్దరూ కూడా జాన్ జిగిరీలుగా చెప్పుకోవచ్చు. ఒక విధంగా చెప్పాలి అంటే 2014 ఎన్నికల తర్వాత 2019 మరి ఆంధ్రప్రదేశ్ ఎన్నికల సమయంలో జగన్మోహన్ రెడ్డి గెలుపు కోసం మరి KCR గారు ఎంతో కృషి చేశారు అని చెప్పి ఆనాడు తెలుగుదేశం పార్టీని అక్కడ అధికారంలోంచి దించేందుకు జగన్మోహన్ రెడ్డికి అనేక మార్గాల్లో KCR గారు సహాయం చేశారని, అందులో ఒకటిగా ఆర్థిక సహాయాన్ని కూడా పెద్ద ఎత్తున అందించారు అనేటువంటి ఒక ప్రచారం కూడా ఉంది. కారణం ఏమిటి వీళ్ళిద్దరికీ మరి అంత ఏమిటి అంత సాన్నిహిత్యం, అంత జాన్ జిగిరీలుగా ఎందుకు తయారవ్వాల్సి వచ్చింది వీళ్ళిద్దరూ అంటే, వీళ్ళిద్దరికీ కూడా కామన్ శత్రువు ఒక్కళ్ళే. అదెవరో అందరికీ తెలిసిందే, ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు. మరి వీళ్ళిద్దరికీ కామన్ ఎనిమి చంద్రబాబు నాయుడు గారు. ఎలాగైనా కూడా చంద్రబాబు నాయుడు గారిని దెబ్బతీయాలి అనేటువంటిదే KCR గారు 24 గంటలు 365 రోజులు కూడా ఆయన ఆలోచనలో ఉంటాయి. ఇక జగన్మోహన్ రెడ్డి సైతం అక్కడ చంద్రబాబు నాయుడు గారిని దెబ్బతీసి అధికారంలోకి రావాలి అనేటువంటి ఆ సంకల్పంతో ఉన్నారు. అందుకే ఇద్దరు కూడా ఒక్కటయ్యారు. ఒక్కటై ఏదో రకంగా చంద్రబాబు నాయుడు గారిని గద్దె దించాలి అని చెప్పి అనేక కుట్రలు పన్నారు 2019 ఎన్నికలకు ముందు. అవన్నీ కూడా పారించారు. ఇంకో పక్కన పెద్ద ఎత్తున మరి నిధులు కూడా సమకూర్చారు జగన్మోహన్ రెడ్డికి ఆ ఎన్నికల్లో అనేటువంటి ప్రచారాలు కూడా ఉన్నాయి. ఇక ఆ ఎన్నికల్లో 2019 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక ఆంధ్రప్రదేశ్లో, అప్పటికే 2018లో తెలంగాణలో జరిగినటువంటి ఎన్నికల్లో KCR గారు రెండోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి ఆయన ముఖ్యమంత్రి అయ్యి తెలంగాణకు వచ్చి KCR గారిని కలవటం, ఆ హలాయి బలాయిలు మనం చూసుకున్నాం, బిర్యానీలు పంచుకుని తిండాలు మనం చూసాం. అయితే ఇక్కడ ఒక అంశం ఏమిటి అంటే KCR గారు ఆ తర్వాత పరిస్థితులు తిరగబడ్డాయి ఏదైతే 2023 ఎన్నికలు వచ్చేటప్పటికి. కానీ రెండోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి KCR గారిలో కూడా ఒక ఓవర్ కాన్ఫిడెన్స్ అనేటువంటిది పెరిగిపోయింది. వాస్తవంగా చెప్పాలి అంటే మొదటిసారి కంటే కూడా రెండోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇక KCR గారు కావచ్చు, లేదంటే ఆ టీఆర్ఎస్ పార్టీ నాయకులంతా కూడా ఒకటే ప్రచారం చేసుకున్నారు. ఏమిటి అంటే KCR గారు అంటే తెలంగాణ జాతిపిత కాబట్టి ఆయన ఉన్నంత కాలం, అంటే ఆయన బ్రతుకున్నంత కాలం ఆ టీఆర్ఎస్కి కానీ BRS పార్టీకి కానీ ఓటం అనేటువంటిది ఉండదు, ఆయనే ముఖ్యమంత్రిగా ఆయన ఉన్నంత కాలం ఉంటారు అని చెప్పేసి అని పెద్ద ఎత్తున ప్రచారం చేసుకున్నారు. ఇక 2019 ఎన్నికల తర్వాత ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక ఆయన కూడా అధికారంలోకి వచ్చినటువంటి మొదటి రోజుల నుంచే 25 ఏళ్ల పాటు నేనే ముఖ్యమంత్రిగా ఉంటాను, ఇక నన్ను ఎవరూ దెబ్బ కొట్టలేరు అని చెప్పి ఆయన అదే ప్రచారం చేసుకున్నారు. ఎందుకంటే ఆయనలో కూడా 151 స్థానాలతో అధికారంలోకి వచ్చేటప్పటికి ఆ ఓవర్ కాన్ఫిడెన్స్ అనేటువంటిది పెరిగిపోయింది. వాస్తవంగా సహజంగా ఏ 90 సీట్లు ఏ 100 సీట్లతో అధికారంలోకి వచ్చుంటే అది వేరుగా ఉండేది. కానీ 175 స్థానాల్లో 151 స్థానాలు గెలుచుకుని అధికారంలోకి వచ్చేటప్పటికి జగన్మోహన్ రెడ్డి కూడా ఆ కళ్ళు అనేటువంటివి నెత్తికెక్కేసి 25 ఏళ్ల పాటు మనమే ముఖ్యమంత్రిగా ఉంటాము అని చెప్పి ఆయన చెప్పడం, అదే అంశాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా పెద్ద ఎత్తున ప్రచారం చేసుకున్నారు. కాకపోతే అంత ఓవర్ కాన్ఫిడెన్స్ కూడా అన్ని వేళ సరైంది కాదు. అదేవిధంగా తీర్పులు వచ్చినాయి. ఎందుకంటే ఇద్దరికీ కూడా ఇక్కడ 2023 ఎన్నికల్లో కేసీఆర్కి ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు కావచ్చు, 2024 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డికి ఆంధ్రప్రదేశ్లో ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు కావచ్చు, ఆ రెండు కూడా ఏదైతే ఓడలు బళ్ళు బళ్ళు ఓడలు అవుతాయని చెప్పేసి అంటారు కదా, ఆ సామెతలాగా వీళ్ళిద్దరి విషయంలో తయారైనటువంటి పరిస్థితి. ఇక 2023లో అప్పుడు BRS గా రూపాంతరం చెందినటువంటి ఆ పార్టీ టీఆర్ఎస్ కాస్త ఓటమి పాలై KCR గారు ముఖ్యమంత్రి పదవిని కూడా కోల్పోయారు. ఇక జగన్మోహన్ రెడ్డి 2024 ఎన్నికల్లో ఆయన కూడా అధికారం కోల్పోయారు. అక్కడ 164 స్థానాలతోటి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అయితే ఇక్కడ తెలంగాణలో మనం చూసుకున్నట్లయితే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక మరి వాళ్ళు ఏదైతే ఆనాడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున ఆరోపణలు చేసింది, పెద్ద ఎత్తున విమర్శలు కూడా చేశారు. ముఖ్యంగా చూస్తే KCR గారు 9 ఏళ్ల పాటు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కాలంలో అనేక అవినీతి అక్రమాలకు పాల్పడ్డారు, పెద్ద ఎత్తున కుంభకోణాలకు తెరలేపారు. అటు విద్యుత్ కొనుగోళ్ల విషయంలో కావచ్చు, లేదంటే అనేకమైనటువంటి ప్రాజెక్టుల విషయంలో కావచ్చు, ఆనాటి BRS ప్రభుత్వం పైన కాంగ్రెస్ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పెద్ద ఎత్తున విమర్శలు చేసింది, ఆరోపణలు కూడా గుప్పించినటువంటి పరిస్థితి. కానీ అధికారంలోకి వచ్చాక మరి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ప్రధానంగా తీసుకున్నటువంటి అంశాల్లో ఒకటి విద్యుత్ కొనుగోళ్లకు సంబంధించినటువంటి అంశం కావచ్చు, లేదా ప్రాజెక్టుల విషయానికి వస్తే కాళేశ్వరం, ఎందుకంటే Kaleswaram Project పైన కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి కూడా పోరాటం చేస్తూ వచ్చింది. ఎందుకంటే 1,00,000 కోట్ల రూపాయలతోటి నిర్మించినటువంటి Kaleswaram Project, మరి అది ఏ రకంగా మధ్యలో కృంగినటువంటి పరిస్థితులు కావచ్చు, దానికి జరిగినటువంటి డ్యామేజ్లు కావచ్చు, ఇవన్నీ కూడా ప్రజలకు తెలిసే ఉంటుంది. అయితే ఆ ప్రాజెక్టులో పెద్ద ఎత్తున అక్రమాలకి పాల్పడ్డారు KCR గారు. ఆయనకు ఉన్నటువంటి ఆ ముఖ్యమంత్రి పదవిని, ఆ అధికారాన్ని అడ్డం పెట్టుకుని 1,00,000 కోట్ల రూపాయల ప్రాజెక్ట్ అని చెప్పి అందులో పెద్ద ఎత్తున నిధుల్ని దారి మళ్లించారు. అవన్నీ కూడా తన జేబులు నింపుకోవడానికి ఉపయోగించుకున్నారు KCR గారు అంటూ కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పెద్ద ఎత్తున ఆరోపణలు చేశారు. ఈ రోజున అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ దీనిపైన విచారణకు కూడా ఆదేశించినటువంటి పరిస్థితి. ఈ క్రమంలోనే కాళేశ్వరం పైన ఒక కమిషన్ కూడా ఏర్పాటు కావటం, మరి ఆ కమిషన్ ఏర్పడినటువంటి నేపథ్యంలో విచారణ కూడా జరుగుతున్నటువంటి క్రమంలో ఇటీవల మనం చూసాం మొదట హరీష్ రావుని, ఎందుకంటే ఆయన టీఆర్ఎస్ BRS ప్రభుత్వంలో ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఉన్నారు. మరి ఆయన మంత్రిగా ఉన్నప్పుడే ఆ Kaleswaram Project అనేటువంటిది కూడా నిర్మాణం జరగటం కావచ్చు, దానికి టెండర్లు పిలవడం కావచ్చు, మరి నిధులు కేటాయింపులు కావచ్చు, ఇవన్నీ కూడా హరీష్ రావు గారు మంత్రిగా ఉన్నటువంటి సమయంలోనే జరిగినటువంటి పరిస్థితి. మరి సంబంధిత శాఖ మంత్రిగా ఉన్నారు కాబట్టి ఆ కమిషన్ మరి హరీష్ రావు గారికి నోటీసులు ఇవ్వటం, ఆయన్ని విచారణకు పిలవటం, ఆయన విచారణకు హాజరై మళ్ళీ బయటకు వచ్చారు. బయటకు వచ్చిన తర్వాత నేరుగా విచారణని పూర్తి చేసుకుని బయటకు వచ్చాక KCR గారి ఫామ్ హౌస్కి వెళ్ళి KCR గారితో సమావేశమయ్యారు. మరి అక్కడ ఏం అడిగారు, ఈయన ఏం చెప్పాడు అనేటువంటిది అంతా కూడా మొత్తం ఆయనకు వివరించి వచ్చేశారు. ఆ తర్వాత కమిషన్ KCR గారికి కూడా, ఏదైతే కాళేశ్వరం కమిషన్ అనేటువంటిది KCR గారికి కూడా నోటీసులు ఇవ్వటం, మరి విచారణకు రమ్మండం, KCR గారు కూడా విచారణకు హాజరై బయటకు వచ్చారు. అయితే ఈ విచారణ జరిగినటువంటి నేపథ్యంలో మరి KCR ఒక మాజీ ముఖ్యమంత్రి, అందులోనూ అంత సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉంది, అసలు అపర చాణక్యుడు మా తండ్రి లేదంటే కనుక మా నాయకుడు అని చెప్పి అటు KTR గారు కావచ్చు, లేదంటే BRS పార్టీ నాయకులు కావచ్చు, పెద్ద ఎత్తున చెప్పుకుంటూ ఉంటారు. ఇక తెలంగాణ జాతి పితగా ఆయన అసలు అంత కొనియాడినటువంటి మరి ఆయన స్థాయిని అక్కడి దాకా తీసుకెళ్లారు BRS పార్టీ నాయకులు, తెలంగాణ జాతి పిత అనేసారు ఆయన. మరి అలాంటి అపర చాణక్యుడుగా పేరొందినటువంటి, అంటే ఆ విధంగా పిలిపించుకున్నటువంటి KCR గారు, అందులోనూ జగన్మోహన్ రెడ్డి గారికి ఒక విధంగా చెప్పాలి అంటే ఆయనకి ఒక పెద్దన్న లాంటి వ్యక్తి, అలాంటి వ్యక్తి ఒక మాజీ ముఖ్యమంత్రి అయ్యుండి ఒక కమిషన్ ఎదుట విచారణకు హాజరవ్వటం, మరి అది అందరూ కూడా ఒకంత ఆశ్చర్యానికి గురయ్యారు. అసలు వాస్తవానికి KCR గారు విచారణకు వెళ్తారా వెళ్ళరా అనేటువంటి చర్చలు కూడా జరిగినాయి. ఆయన ఏదో కారణాలు చూపించుకుని విచారణకు డుమ్మా కొడతారు అని చెప్పేసి అని అనుకున్నారు, కానీ ఆయన విచారణకు హాజరై వచ్చారు. ఈ క్రమంలోనే జగన్మోహన్ రెడ్డి గారు మరి KCR గారికి ఫోన్ చేశారు. ఆ KCR గారికి ఫోన్ చేసినటువంటి సందర్భంలో కూడా అక్కడ కొన్ని కీలకమైనటువంటి అంశాలు వీళ్ళిద్దరి మధ్యన కూడా ప్రస్తావనకు వచ్చినాయి. దానిపైన దాదాపు 20 నుంచి 30 నిమిషాల పాటు వాళ్ళు చర్చించుకున్నట్లుగా కూడా విశ్వసనీయ వర్గాల నుంచి సమాచారం అంతా ఉంది. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ఫోన్ చేశారు, ఆయనకు ఫోన్ చేయాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది, అసలు ఆయన ఏ అంశాలు అక్కడ KCR గారితో మాట్లాడారు అనేటువంటి చూస్తే, జగన్మోహన్ రెడ్డి కూడా ఈ రోజున KCR గారు లేదా BRS పార్టీ నాయకులు, BRS ప్రభుత్వం, ఆనాటి BRS ప్రభుత్వం ఏ రకంగా అయితే అనేక ఆరోపణలు ఎదుర్కొని ఈ రోజున వాళ్ళ పైన అభియోగాలు కూడా మోపబడి ఉన్నాయో, మరి జగన్మోహన్ రెడ్డి గారు కూడా అంతే కదా. 2019 నుంచి 2024 వరకు ఆంధ్రప్రదేశ్లో మరి చేయనటువంటి అవినీతి లేదు, చేయనటువంటి కుంభకోణం లేదు. ల్యాండ్, శాండ్, మైన్, వైన్ ఇలా ప్రతి ఒక్క దాంట్లోనూ ఏదో రకమైనటువంటి కుంభకోణం చేస్తూనే వచ్చారు. మరి అంతేకాకుండా ఇంకో వైపున ఏదైతే కనుక ముంబై నటి జత్వానీ లాంటి కేసులు కావచ్చు, ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గడిచిన 5 ఏళ్లు జరిగినటువంటి అవినీతి, అక్రమాలు, కుంభకోణాలు వీటన్నిటిపైన విచారణలు చేపడుతున్నటువంటి క్రమంలో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్నే కాదు యావత్ భారతదేశాన్ని కూడా కుదిపేస్తున్నటువంటి అంశం ఏమిటి అంటే AP liquor scam. Delhi liquor scam చూసాం, అది కేవలం 100 కోట్లు 150 కోట్లు అన్నారు. కానీ ఆంధ్రప్రదేశ్ Liquor Scam మాత్రం 100 కోట్లు 1000 కోట్లు కాదు, దాదాపు 1,00,000 కోట్ల పైమాటే అనేటువంటి ఆరోపణలు కూడా మనం చూస్తూ ఉన్నాం. సోమిరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి లాంటి వాళ్ళు వాళ్లే నేరుగా ఆరోపించినటువంటి పరిస్థితి. మరి ఈ లిక్కర్ కుంభకోణంలో ఏ రకంగా తవ్వే కొద్దీ తవ్వే కొద్దీ ఎలాంటి ఎలాంటి విషయాలు బయటకు వస్తున్నాయి, ఎలాంటి ఎలాంటి వ్యక్తులంతా కూడా బయటకు వస్తూ ఉన్నారు. మరి ఆ విచారణ జరుగుతున్నటువంటి క్రమంలో ఎలాంటి మలుపులు తీసుకుంటా ఉంది అసలు లిక్కర్ కుంభకోణం అనేటువంటిది? అసలు సంబంధిత శాఖ మంత్రి కావచ్చు, లేదా ఆ శాఖలో పనిచేస్తున్నటువంటి ప్రిన్సిపల్ సెక్రటరీనో, లేకపోతే మిగతా అధికారులు ఎవరో, వాళ్ళెవరి పేర్లు ఇప్పటిదాకా బయటకు రాలేదు. వచ్చిందల్లా ఎవరి పేర్లు అయ్యా అంటే వాసుదేవరెడ్డి, బ్రెవరేజెస్ కార్పొరేషన్ చైర్మన్గా ఉన్నటువంటి వ్యక్తి, అలాగే కేసిరెడ్డి రాజ్ ఎవరో IT advisor, కానీ లిక్కర్ పాలసీని తయారు చేయడంలో ఆయన కీలకమైనటువంటి పాత్ర పోషించారు. సజ్జల శ్రీధర్ రెడ్డి, మిథున్ రెడ్డి, అరే ఒక పార్లమెంట్ సభ్యుడు, ఆయనకి లిక్కర్ పాలసీకి సంబంధం ఏమిటి? Vijayasai Reddy, అలాగే ఇంకో పక్కన చూస్తే ఏదైతే గనక ముఖ్యమంత్రికి ఓఎస్డీగా పనిచేసినటువంటి కృష్ణమోహన్ రెడ్డి, అలాగే ముఖ్యమంత్రి వ్యక్తిగత కార్యదర్శి అయినటువంటి ధనుంజయ రెడ్డి, ఆ తర్వాత చూస్తే గోవిందప్ప బాలాజీ, ఇలాగ వీళ్ళందరి పేర్లు వస్తూ ఉన్నాయి. ఒక్కొక్కళ్ళుగా అరెస్ట్ అవుతున్నటువంటి పరిణామాలు మనం చూస్తూ ఉన్నాం. వాళ్ళందరినీ కూడా కస్టడీకి ఇవ్వాలి అని చెప్పేసి కోర్టును ఆశ్రయించడం, కోర్టు వాళ్ళకి ఆల్రెడీ రిమాండ్లు విధించడం, ఆ రిమాండ్లు కూడా పొడిగింపులు జరుగుతూ పోవటం. మరి ఈ క్రమంలోనే ఏదైతే గనక వాళ్ళని కస్టడీలకు తీసుకుని విచారణ చేస్తున్నటువంటి క్రమంలో ఇంకొన్ని పెద్ద తలకాయల పేర్లు, ఆ పెద్ద తలకాయలు ఎవరయ్యా అంటే జగన్మోహన్ రెడ్డి గారికి స్వయాన బంధువులు. ఒకవైపున అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డి, ఎవరో డిస్టిలరీ యాజమాన్యానికి మరి వీళ్ళ అనుచరుడు గన్ను పెట్టి బెదిరించి సబ్లీజులు తీసుకున్నారు అని చెప్పి, అలాగే నిధులు విదేశాలకు మరలించడం కావచ్చు, లేదంటే ఏదే రకంగా బయటకి పోయే విధంగా అసలు నిధులు మొత్తం దారి మళ్ళీ ఎటు రూటింగ్ అయినా, ఏ రకంగా రూటింగ్ అయినా అనేటువంటిది కూడా ఈ రోజున అధికారులు దర్యాప్తు చేస్తూ ఉంటే సిట్ అధికారులు అందులో వినిపిస్తున్నటువంటి పేర్లు జగన్మోహన్ రెడ్డి గారి బంధువులు వైఎస్ సునీల్ రెడ్డి, వైఎస్ అనిల్ రెడ్డి. మరి వాళ్ళని విచారణకు పిలుద్దాము అంటే ఎక్కడున్నారో తెలియదు, వాళ్ళు ఇప్పుడు ప్రస్తుతం అజ్ఞాతంలో ఉన్నారు, పరారీలో ఉన్నారు. మరి ఈ కేసు దర్యాప్తు జరుగుతున్నటువంటి పరిణామాన్ని చూసినా, ఆ క్రమాన్ని చూసినా కూడా ఎస్ అల్టిమేట్గా ఎవరు అసలు మూల విరాట్? ఈ కేసు అంతిమంగా ఎవరి మెడకి చుట్టుకోబోతా ఉంది అంటే ఆనాటి ప్రభుత్వాధినేత. ఎందుకంటే అసలు లిక్కర్ పాలసీని రూపొందించింది ఎక్కడ? క్యాబినెట్లో చర్చించారా? లేదు. ఎక్కడ చర్చించారు? జర్నలిస్ట్ కాలనీలో ఉన్నటువంటి Vijayasai Reddy ఇంట్లో, విజయవాడలో ఉన్న Vijayasai Reddy విల్లాలో అక్కడ కూర్చుని చర్చించి లిక్కర్ పాలసీని ఫ్రేమ్ చేస్తారా? ఈ రకంగా పూర్తిగా ఈ రోజున సిట్ దర్యాప్తు చేస్తున్నటువంటి క్రమంలో మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కూడా ఇందులో ఇన్వాల్వ్ కావాలి అని చెప్పేసి వాళ్ళు ఒక లేఖ రాయటం, మరి సిట్ విచారణ చేసిన తర్వాత ప్రాథమికమైనటువంటి ఆధారాలన్నీ కూడా ఈ రోజున మరి ఏదైతే ఈడీకి సమర్పించడం, మరి ఈడీకి సమర్పించినటువంటి నేపథ్యంలో వాళ్ళు కూడా దాదాపు ఏడాది కాలం తర్వాత ఎస్ మేము కూడా ఇందులో ఇంప్లీడ్ అవుతాము ఈ కేసులో, దీనికి సంబంధించి మిగతా ఆధారాలు కూడా మాకు ఇవ్వండి అని చెప్పేసి అని ఈడీ కూడా వచ్చి ఇందులో ఇంప్లీడ్ కావడంతో పాటుగా కేసిరెడ్డి రాజుని వాళ్ళు విచారణ చేయటం, ఆ తర్వాత ఇంకొంతమందిని విచారణ చేసేటువంటి పరిణామాలు కూడా త్వరలోనే చోటు చేసుకోబోతున్నాయనే దిశగా సంకేతాలు వస్తున్నటువంటి నేపథ్యంలో మరి ఖచ్చితంగా ఈ కేసులో మూల విరాట్ జగన్మోహన్ రెడ్డి అనేటువంటిది ఖచ్చితంగా వాళ్ళ విచారణల క్రమంలో తేలితే ఆయన అరెస్ట్ తప్పదు. అరెస్ట్ అయితే ముఖ్యంగా ఆయన్ని కూడా ఈడీ విచారణకు పిలిచేటువంటి అవకాశాలు ఉంటాయి. మరి ఇవన్నీ పూర్తిగా ఆధారాలన్నీ సేకరించిన తర్వాత జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ కావడం తథ్యం. అరెస్ట్ అయిన నేపథ్యంలో మరి అవన్నీ కూడా అంటే ఈ లిక్కర్ కుంభకోణం అనేటువంటిది నిగ్గు తేల్చి పూర్తిగా వాస్తవాలన్నీ కూడా నిర్ధారించి వాటిని న్యాయస్థానం ముందు పెడితే జగన్మోహన్ రెడ్డికి శిక్ష పడితే రాజకీయంగా కూడా ఆయన రాజకీయాల్లో పోటీ చేసేటువంటి అర్హతని 7 ఏళ్ల పాటు 6 ఏళ్ల పాటు ఆయన కోల్పోయేటువంటి పరిస్థితులు. మరి ఈ రకంగా ఏదైతే గనక కూటమి ప్రభుత్వంలో లిక్కర్ కుంభకోణం పైన దర్యాప్తు జరుగుతున్నటువంటి క్రమంలో విచారణలకి ఏ రకంగా ఎవరెవరు అరెస్టులు అవుతా ఉన్నారు, ఎవరెవరిని ఈడీ కూడా విచారణలకు పిలుస్తూ ఉంది, ఇవన్నీ చూసిన తర్వాత జగన్మోహన్ రెడ్డిలో కూడా ఒక భయం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతల్లో కూడా ఒక అలజడి, తాడేపల్లి ప్యాలెస్లో కూడా రోజు రోజుకి పెరిగిపోతున్నటువంటి ఆ ప్రకంపనలు. మరి ఈ నేపథ్యంలో KCR లాంటి రాజకీయ దురంధరుడు అని చెప్పుకోబడేటువంటి వ్యక్తి, అలాంటి వ్యక్తే కమిషన్ ఎదుట విచారణకు హాజరవ్వాల్సినటువంటి పరిస్థితులు వచ్చిన నేపథ్యంలో దాదాపు 12 ఏళ్ల నుంచి బెయిల్ పైన ఉన్నాడు అక్రమాస్తుల కేసులో జగన్మోహన్ రెడ్డి. ఆయన ముఖ్యమంత్రి అవుతూనే అసలు న్యాయస్థానాలకి అంటే కోర్టు మెట్లు ఎక్కడం కూడా మానేశాడు. అటు అక్రమాస్తుల కేసుల్లో కోర్టులకు వెళ్ళట్లేదు, ఇటు కోడికత్తి కేసులోనూ కోర్టులకు వెళ్ళట్లేదు. ఏది అడిగినా కూడా మినహాయింపులు పొందుతూ వస్తున్నటువంటి పరిస్థితులు. మరి ఈ క్రమంలో ఈ కేసులో తాను ఎలా తప్పించుకోవాలి అని ఇప్పటికే యలహంక ప్యాలెస్లో కూర్చుని ఢిల్లీ నుంచి లాయర్లను, సుప్రీంకోర్టు లాయర్లను పిలిపించుకుని మరీ న్యాయ సమీక్షలు చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి మరి ఇప్పుడు తాజాగా KCR గారు కాళేశ్వరం కమిషన్ ఎదుట విచారణకు హాజరై వచ్చిన తర్వాత ఆయనకి ఫోన్ చేసి మరి తనకి జరుగుతున్నటువంటి ఈ పరిణామాలు, అంటే ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ కుంభకోణం ఆ కేసు పైన ఆ కేసులో జరుగుతున్నటువంటి పరిణామాలు ఇవన్నీ వివరించడంతో పాటుగా ఏ రకంగా తాను బయటపడేటువంటి అవకాశాలు ఉంటాయి, దానికి సంబంధించి రాజకీయంగా ఏదైనా కూడా మీరు కొంత మాకు కొన్ని సలహాలు సూచనలు ఇవ్వాలి అని చెప్పి, అదే సమయంలో ఏ రకంగా పోతే తప్పించుకునేటువంటి అవకాశాలు ఉంటాయి, అసలు మీరు మరి అధికారంలో ఉన్నప్పుడు, అంటే నేరుగా అడుగుంటారో లేదో తెలియదు కానీ మీరు అధికారంలో ఉన్నప్పుడు కుంభకోణాలు చేశారు కదా, మీ పైన అభియోగాలు వచ్చినాయి కదా, మీరు ఈ రోజున ఎలా తప్పించుకునేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు, అవే కొన్ని టిప్స్ మాకు కూడా ఇవ్వండి. నేను కూడా ఇక్కడ ఇందులో ఇరుక్కుపోయేలా కనిపిస్తూ ఉన్నాను, దాదాపు పీకల దాకా వచ్చేసింది, ఇక మొత్తం మునిగిపోకముందే ఏదో రకంగా ఈ కేసుల నుంచి బయటపడే మార్గాలు నాకు కావాలి, నేను ఎంత అన్వేషిస్తున్నా కూడా దొరకట్లేదు. కాబట్టి మీకున్నటువంటి అనుభవాన్ని, మీకున్నటువంటి ఆ నాలెడ్జ్ని, వీటంతటిని కూడా ఉపయోగించి నన్ను కూడా బయటపడే విధంగా ఎలా తప్పించుకోవచ్చో కాస్త కొన్ని టిప్స్, కొన్ని ఐడియాలు, కొన్ని సలహాలు, సూచనలు కూడా ఇవ్వండి అంటూ ఈ ఫోన్ సంభాషణలో అయితే కనుక వీళ్ళిద్దరూ చర్చించుకున్నారు అనేటువంటిది మాత్రం ఒక ప్రచారం పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం విచారణ అయిన తర్వాత కాళేశ్వరం కమిషన్ ఎదుట KCR విచారణకు హాజరై బయటకు వచ్చిన తర్వాత ఆయనకు జగన్మోహన్ రెడ్డి ఫోన్ చేశారు అనేటువంటిది మాత్రం విశ్వసనీయ వర్గాల నుంచి అందుతున్నటువంటి సమాచారం. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.